నడుపు బండి నడుపు. బొయ్యి బొయ్యి బొయ్యి. పెట్రోల్ పోసుకున్నావా? పెట్రోల్ పోసుకున్నావా? ఓ అబ్బి అబ్బి, పెట్రోల్ ఉందా నీ బండిలా? పెట్రోల్ ఉన్నదా నీ బండిలో? పెట్రోల్ ఉన్నదా? అంటే ఆడుందా? స్కూల్ పోతావా? బండి మీద పోతావా? ఓ పిచ్చోడు ఉన్నాడా? పిచ్చోడు పట్టుకపోతాడు. బండి మీద ఆడుకో, అటు ఇటు ఆడుకో. బాయ్ బాయ్. పో ఇక పో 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 పో. అట్లా పడతావు, అట్లా పడతావు, అట్లా అట్లా పడతావు, మళ్ళీ వెనకకు పడతావు, వెనకకు పడతావు. మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. ఆగో చూడు ఎట్లా పడేస్తుండ్రు.
అరే అరే
అప్పుడప్పుడు వేరేటోళ్ళు వస్తారా అర పేయి మీదకి?
అయ్యలక్కనే.
ఏయ్ ఆగో, వెనకనంటే ఎక్క అత్తమ్మ నువ్వు.
ఎక్కాలా నేను? ఏ నేను పడతానా?
దా ఇట్రా ఇట్రా, వీడియో కనబడుతున్నావు మంచిగా. అమ్మని, నీకు లైసెన్స్ ఉన్నదా? ఉందా లైసెన్స్? ఉందా నీకు లైసెన్సు? లైసెన్స్ ఉన్నదా? హెల్మెట్ ఉందా నీకు? హెల్మెట్ రా ఆడుందా? డాడీ తీసుకుపోయిండు అది. డాడీ తీసుకుపోయిండు, డాడీ తీసుకుపోయిండు. ఆ బండి కూడా ఇరగొడతావు నువ్వు లాస్ట్కి, నాకు తెలుసు. అది ఇరగొడతావు. అగో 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 స్టైల్ చూడు, కాలు పెట్టి నడుపుతున్నాడు. అబ్బో అత్తమ్మ స్టైల్ చూడు, నా స్టైల్. అబ్బో ఏం తెలియని పిల్లగాని లెక్క. అయ్యా అయ్యా, ఎన్ని టైప్స్ ఉన్నాయి నీ దగ్గర? ఎన్ని టైపులు ఉన్నాయి? దా అన్నం తిన్నావా? ఇడ్లీ తింటావా? ఇడ్లీ తిన్నావా? ఇడ్లీ ఇడ్లీ. డాన్స్ ఆడు, డాన్స్ ఆడు. సైకిల్ మీద కూర్చో ఇక, చాలు కానీ సైకిల్ మీద కూర్చోకు. సైకిల్ మీద కూర్చో ఇక, మంచిగా కూర్చో. అట్లా పడతావు, కింద పడతావు, మళ్ళీ నెత్తికి దెబ్బ తగులుతుంది. ఆగో అత్తమ్మ ఆగో.
ఏ పడతావు పడతావు.
కూర్చో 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 కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. పడతావా బీ? పడతావురా. ఇక ఆయి చెప్పు, ఆయి చెప్పు, ఆయి చెప్పు, ఆయి చెప్పు అభి, ఆయి చెప్పు. ఆయి కిసి ఇట్లా కిసి. అయ్యో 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 అయ్యో. సో కలిసి సైకిల్ మీద కూర్చో, ఫోటో దింపుతా. సైకిల్ మీద కూర్చోను, సైకిల్ మీద మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, ఫోటో దింపుతా నేను.
సైకిల్ మీద మంచిగా కూర్చో, ఫోటో దింపుతా. కూర్చో, దా. బాయ్. మంచిగా కూర్చో, ఇటు తిరుగు, కూర్చో మంచిగా, ఇటు తిరుగు. ఎటు పోతావు? ఏముందాడ? తాత గాడెందుకున్నాడు? ఆ? ఏడున్నాడు? లేడు, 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 లేడు. నమస్తే పెట్టు, నమస్తే పెట్టు. దయ్యం ఉందాడ? దయ్యం, దయ్యం. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అభి, అభి, ఇక్కడ రా, దగ్గరికి రా.